మనతో పాటు బీఆర్ఎస్ కార్పొరేటర్ హేమ గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎట్లా చూస్తారు ఇప్పుడు ఆ, కౌన్సిల్ సమావేశాలు కూడా రాబోతా ఉన్నాయి, దీని గురించి brs party working president ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు, మీతో ఏం చెప్తారు?
అంటే రేపు మాకు లాస్ట్ కౌన్సిల్ మీటింగ్ ఉంది జిహెచ్ఎంసీకి సంబంధించింది. ప్రధానంగా ప్రజలు ఏదైతే ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో టూ ఇయర్స్ నుంచి ఎటువంటి డెవలప్మెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ రాక, సో దాని గురించి డిస్కస్ చేయడానికి కేటీఆర్ గారు భవన్లో మీటింగ్ పెట్టడం జరిగింది. అవే కాకుండా మొత్తం రాష్ట్రంలో ఏం జరుగుతుంది, congress ప్రభుత్వం ప్రజలను ఏ రకంగా మోసం చేస్తుంది, ల్యాండ్ పేరు మీదే కానివ్వండి, బీసీ అంశమే కానివ్వండి, ఇతర వేరే అంశాల గురించి క్లియర్గా మాతో డిస్కస్ చేయడం జరిగింది. సో రేపు జరగబోయే కౌన్సిల్ సమావేశంలో మా డివిజన్ వారీగా ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం అండ్ హైదరాబాద్ ప్రాంతంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలు ఎట్లా ప్రాపర్టీ ట్యాక్సే కానివ్వండి, హైడ్రా పేరు మీదనే కానివ్వండి, ఇతర వేరే వేరే అంశాల మీద ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, వాటి గురించి డిస్కస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. బట్ మాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే లాస్ట్ టైం లాగానే ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళని పెట్టించి మమ్మల్ని బయటికి పంపించి వాళ్ళు ఏదో మీటింగ్ జరుపుకోవాలన్న ఇంటెన్షన్ ఉన్నట్టేమో అనిపిస్తుంది. బట్ అవన్నీ జరగకుండా మేము ఖచ్చితంగా కౌన్సిల్లో మాట్లాడిన మాట్లాడాల్సిన అంశాలన్నీ కూడా మాట్లాడతాం. ఏవైతే టూ ఇయర్స్ నుంచి ఎటువంటి డెవలప్మెంట్ కాక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్లస్ ఇప్పుడేమో నాకు తెలిసి ఇంకొక టూ మంత్స్ తర్వాత మా టర్మ్ కూడా అయిపోతుంది, ఆ తర్వాత ఇక పట్టించుకునే వాళ్ళే ఉండరు, ఇక మాట్లాడడానికి అవకాశం కూడా ఉండదు. సో ఏ జరిగినా కూడా రేపు జరగబోయే కౌన్సిల్ సమావేశం కొంచెం క్రూషియల్ ఉంటుంది. డెఫినెట్గా వారు ఏదైతే గతంలో ఇచ్చిన బడ్జెటే కానివ్వండి, గతంలో ఇచ్చిన ప్రామిసెసే కానివ్వండి, జిహెచ్ఎంసీ పరిధిలో ఇవన్నీ చేస్తామని అవన్నీ చేసేంత వరకు మేము కూడా టూ మంత్స్ ఖచ్చితంగా కొట్లాడతాం పవర్లో ఉన్నంత వరకు. పవర్లో లేకపోయినా మా టర్మ్ అయిపోయిన తర్వాత కూడా ఏవైతే ప్రామిస్ చేసారో అవన్నీ కూడా ప్రజలకి చేసేంత వరకు ఎలక్షన్లకు పోకుండా ఉండడానికి మేము తీసుకోవాల్సిన కార్యాచరణ కూడా తీసుకోవడానికి సిద్ధంగా అయితే ఉన్నాం.
అంటే ఇక్కడ క్లియర్గా గతంలో కూడా రసబస జరిగినటువంటి పరిస్థితి చూస్తాము ఆ కౌన్సిల్లో. సో ఇప్పుడు నిజంగానే brs party కార్పొరేటర్ గొంతు నొక్కే విధంగా జరుగుతుందని అనుకుంటున్నారా, లేకపోతే సాఫీగా జరిగే అవకాశం ఉంటుందా?
సి ఎవరైనా కూడా సాఫీగానే జరగాలి. మనం వేసిన ప్రశ్నలకి మనకు సమాధానం జరగాలి, దానికి ప్రజలు సాటిస్ఫై కావాలనే మేము కౌన్సిల్కి వెళ్తాం. ఎప్పుడు కూడా అదే అనుకునే వెళ్తాం. ఎప్పుడు కూడా మేము డిస్టర్బ్ చేయాలా మాకు ఆ పట్టింపు లేక కాదు. ఖచ్చితంగా అక్కడ వచ్చే ఏ కార్పొరేటర్ అయినా కూడా వాళ్ళ వాళ్ళ డివిజన్ పరిధిలో ఉన్న సమస్యలే కానివ్వండి, ఓవరాల్గా వాళ్ళ దృష్టికి వచ్చిన సమస్యలు అక్కడ డిస్కస్ చేయాలనుకుంటారు. ఎందుకంటే ఇండివిజువల్గా ఏది ఏ అధికారి దగ్గర పోయినా నిర్లక్ష్యంగా వ్యవహరించడం, లేదంటే మా దగ్గర డబ్బులు లేవడం, మేమేం చేయాలి అని అనడం ఉంటుంది. కానీ కౌన్సిల్లో అదొక ఏమంటే అకౌంటబిలిటీ ఉంటుంది. డెఫినెట్గా అక్కడ మాట్లాడింది అంతా కూడా రికార్డులో ఉంటుంది. దాన్ని మేము బేస్ చేసుకొని తర్వాత కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వేదిక మాకు చాలా ఇంపార్టెంటే. సో డెఫినెట్గా రేపు మేము అడగబోయే ప్రశ్నలకి వాళ్ళకి సమాధానం లేకపోతే డెఫినెట్గా దాన్ని ఇష్యూ చేయాలి. ప్లస్ మమ్మల్ని బయటికి పంపించి మా గొంతును నొక్కి వాళ్ళు కా కౌన్సిల్ నడిపించుకోవాలని అయితే ప్రయత్నం చేస్తారని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ కౌన్సిల్లో అదే జరిగింది.
For the first time ever G H M C టైంలో, గతంలో కూడా చాలా సందర్భాలలో ఇష్యూస్ జరిగినాయి.
ఉమ్,
బీ బీజేపీ సంబంధించిన నాయకులు కూడా మేయర్ పో పోడియం దగ్గరికి పోయినారు, మేయర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి లొల్లి చేయడం.
ఉమ్,
కానీ ఎప్పుడు కూడా ఇట్లాంటి చిల్లరేషాలు ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు జరగలే.
ఉమ్,
ఎంత గొడవ జరిగినా, ఎంత లొల్లి చేసినా కూడా అప్పటికప్పుడు మేము ఇది చేసుకొని కంట్రోల్ చేసుకొని మళ్ళీ కౌన్సిల్ నడిపించుకున్నాం. కానీ ఈ కొన్ని సందర్భాలలో ఈ రీసెంట్ టైమ్స్లో ఎప్పుడైతే మేయర్ గారు పార్టీ మారిన తర్వాత నుంచి ఏవైతే ఇష్యూస్ జరుగుతున్నాయో డైరెక్ట్ కార్పొరేటర్లే, congress అధికార పక్షానికి సంబంధించిన కార్పొరేటర్లు మహిళల మీద దాడి చేయడం, అది కూడా కౌన్సిల్లో దాడి చేయడం, అది చూస్తూ కూడా దాన్ని స ఏమంటారు మేయర్ గారు సమర్థిస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఏమంటారు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి కౌన్సిల్ నడిపించుకొని మేమేదో గొప్పగా కౌన్సిల్ నడిపించుకున్నాం, ఇన్నేళ్ళ కాలంలో ఎప్పుడు కూడా ఇంత స్మూత్గా కౌన్సిల్ నడవలేదని చెప్పేసి వాళ్ళకి వాళ్ళే ఒక సర్టిఫికేట్ ఇచ్చుకోవడం, ఇట్లాంటివి జరుగుతాయని రేపు కూడా అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
బట్ మేమైతే వదలడానికి సిద్ధంగా లేము. మేము ప్రజల దగ్గర పోయినప్పుడు వాళ్ళు ఫేస్ చేస్తున్న ఇష్యూసే కానివ్వండి, మా దృష్టికి వచ్చిన సమస్యలు, ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో జిహెచ్ఎంసీ పరిధిలో ఏమైతే ఇష్యూస్ జరుగుతున్నాయో అవన్నిటిని మీద మేము ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి మేయర్ గారు, కమిషనర్ గారు సిద్ధంగా ఉన్నారు మాకు సమాధానం చెప్పడానికి అని.
ఇంకో అంశం, ఇక్కడ మహిళలంటే గౌరవం ఉందంటూ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. అదేవిధంగా గతంలో లేని విధంగా మహిళలకు పెద్దపీట వేస్తా ఉన్నాం, మహాశక్తి అంటూ కూడా కొన్ని వాళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రోగ్రామ్స్ తీసుకొచ్చాం. కోటీశ్వరులు తీసే దిశగా మా ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉన్నది. మహిళల మీద గౌరవం ఉంది కాబట్టి చాలా క్వాలిటీ అయిన చీరలు కూడా మేము పంచడం జరిగింది అన్నట్టుగా ప్రభుత్వం నుంచి congress నేతలు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మహిళల మీద గౌరవం ఉందా లేదా అని ఫస్ట్ పక్కకు పెడితే మహిళలకి ఏం జరుగుతుంది రెండేండ్ల కాలం నుంచి కూడా ఒకసారి చూసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
భద్రత లేదు. డే లైట్లో నువ్వు ప్రచారం చేసి పోయిన నెక్స్ట్ డేనే జూబ్లీ హిల్స్లో ఒక మహిళా కార్మికురాలి మీద, జిహెచ్ఎంసీ కార్మికురాలి మీద అత్యాచారం జరిగింది.
ఉమ్,
మరి ఇప్పటిదాకా మీ మహిళా మంత్రులు ఎందుకు రెస్పాండ్ కాలే, మహిళా మేయర్ ఎందుకు రెస్పాండ్ కాలే? ఒక మహిళ ఒక ఒక ముఖ ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రిను మరి ఇట్లా జరుగుతుంటే మరి అదే నియోజకవర్గంకి వచ్చి మళ్ళీ ప్రచారం చేసినాం.
ఉమ్,
మరి ఈ ఈ ఈ న్యూస్ని నోటి నోటీస్కి వచ్చి ఉండొచ్చు. మరి దీని మీద ఎందుకు ఆ కుటుంబంకి భరోసా ఇవ్వలేకపోయినాం?
ఉమ్,
డెఫినెట్గా ఆ కుటుంబ వివరాలు బయట పెట్టకపోయినా కుటుంబానికి బహిరంగంగా నువ్వు సపోర్ట్ చేస్తే మిగతా మహిళలు కూడా ఆ సెక్యూరిటీ ఫీల్ అవుతారు కదా. ఇప్పుడు గతంలో she team వాళ్ళు ఉన్నారని చెప్తారు, అప్పుడేమో కనిపిస్తుండే she team అనేది ఉంది, పనిచేస్తుంది, మహిళలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనేది మనకు కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఇప్పుడు ఆ she team ఉన్నా కూడా లేనట్టే ఉంది. ఎందుకంటే అదే యాక్టివ్గా లేదు.
ఎందుకు యాక్టివ్గా లేదనుకోవచ్చు?
ప్లస్ చాలామంది లేడీస్ ఇబ్బంది పడుతున్నారు బయటికి వెళ్ళాలంటే.
ఉమ్, ఉమ్,
చాలా ఏమంటారు దొంగతనాలు జరుగుతున్నాయి, డే లైట్లోనే అత్యాచారాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతున్నా కూడా పట్టింపు లేనట్టుగా ప్రభుత్వం ఉన్నది.
ఉమ్,
రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి గారే హోంశాఖ మంత్రి, రేవంత్ రెడ్డి గారే మున్సిపల్ శాఖ మంత్రి.
ఉమ్,
మరి మహిళలకి అక్కడ హెరాస్మెంట్ జరుగుతుందని చెప్పేసి చాలామంది చెప్తున్నప్పటికీ కూడా దాని గురించి మాట్లాడలేదు.
ఉమ్,
ఉమెన్ కమిషన్ ఉంది, ఉమెన్ కమిషన్ కేవలం congress పార్టీకి సంబంధించిన వాళ్ళ గురించి పనిచేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉమెన్ కమిషన్ ఏ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు ఒక సపరేట్ ఏజ సపరేట్ ఒక ఏమంటారు వాళ్ళకు ఏ పార్టీకి సంబంధం ఉండదు వాళ్ళకి.
ఉమ్,
కానీ మేము పోయి కంప్లైంట్ ఇస్తే యాక్షన్ ఉండదు. congress పార్టీకి సంబంధించిన వాళ్ళు అంటే సుమోటోగా వాళ్ళ మా మీద యాక్షన్లు తీసుకుంటారు.
ఉమ్,
ప్రైవేట్ స్కూళ్ళ మీద ఉన్న ఇంట్రెస్ట్ ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎందుకు లేదు?
ఉమ్,
చాలామంది చిన్నపిల్లలు గురుకులాలలో సూసైడ్ చేసుకుంటున్నారు, ఫుడ్ బాగాలేదని చెప్తున్నారు.
ఉమ్,
మొన్ననే స్వయంగా వాళ్ళ ప్రిన్సిపల్ ఎవరో హరాస్ చేస్తున్నారు, స్కూల్లో కూర్చొని మందు తాగుతున్నారు, వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక పిల్లలు షాద్నగర్లో వచ్చి ధర్నా చేస్తే వాళ్ళని దౌర్జన్యంగా పోలీసు వాళ్ళు లాక్కెళ్ళడం. ఇగో ఇన్ని అంశాలు జరుగుతుంటే మహిళలను కోటీశ్వరులను చేస్తా చెయ్యి, కానీ ఏ రకంగా చేస్తున్నా అనేది కూడా ప్రజలకు చూపియాల.
ఉమ్,
నువ్వు అంతేగాని చీరలు ఇచ్చేయంగానే కోటీశ్వరులు అయిపోతారు, ఫ్రీ బస్సులో తిరగంగానే కోటీశ్వరులు అయిపోతారు, అది నీ మూర్ఖత్వం.
ఉమ్, ఉమ్,
నువ్వు ఒక ఇంట్లో పది రూపాయలకి ఆడబిడ్డకి ఫ్రీగా టికెట్ ఇస్తే అదే ఇంట్లో నుంచి పిల్లలు వాళ్ళ వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ పిల్లలకి వాళ్ళ దగ్గర నుంచి బ ఏదేంటారు బస్ టికెట్ రూపంగా కానివ్వండి, బస్ పాస్ రూపంగా కానీ నువ్వు అడిషనల్గా కలెక్ట్ చేస్తున్నావు.
ఉమ్,
మరి ఏ రకంగా వాళ్ళు కోటీశ్వరులు అయినరు గది కూడా చెప్పాలి కదా.
అవును. ఉమ్,
మళ్ళీ మేమేమో ఆ గతంలో ట్యాక్స్ కట్టలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి అని అంటే నైంటీ పర్సెంట్ వేవ్ ఆఫ్ కూడా అప్పుడు ఎరియర్స్ మీద తీసుకురావడం జరిగింది.
ఉమ్,
ఇప్పుడు ట్యాక్స్ హండ్రెడ్ పర్సెంట్ వేవ్ చేసి మళ్ళీ అదే బర్డెన్ ప్రజల మీద వేస్తున్నావు.
ఉమ్,
హైడ్రా పేరుతోని భయపెట్టి ప్రజలు ఏమంటారు ప్రశాంతంగా బతికే పరిస్థితికి లేదు. సో ఇన్ని అంశాలు చేస్తుంటే ఏ రకంగా ప్రజలు కోటీశ్వరులు అవుతారు, ఏ రకంగా మహిళలు భద్రత అంటే కల్పిస్తున్నట్టు భావిస్తారు?
ఉమ్, ఉమ్,
ఇవన్నీ కూడా అన్ని అంటే ఒక్కటి చేసి దానికి దీనికి కనెక్ట్ లేదు, నేను ఇది చేసినా అని అంటే తప్పది.
ఉమ్,
చీరలు ఇచ్చేసినా అయిపోయింది ఇక వాళ్ళు కోటీశ్వరులు అయిపోయిందంటే ఎట్లా అవుతారు?
ఉమ్,
సో అన్ని మూర్ఖ మూర్ఖపు మాటలు బంద్ చేసి నిజంగా ప్రజలకి మంచి చేస్తా అన్న హామీలే కానివ్వండి, వెల్ఫేర్ స్కీమ్సే కానివ్వండి, డెవలప్మెంట్ దాని మీద దృష్టి సాధించు. ప్రతిపక్షాల మీద ఏడవడం మానేసి రెండేళ్ల సమయం అయిపోయింది.
ఉమ్,
ఇంకా కూడా అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు రోడ్ రిపేర్ చేయాలా, అది చేయకుండా వదిలేసి మళ్ళీ అదే గత ప్రభుత్వం మీద ఏడవడం.
ఉమ్,
అవో గతంలో వాళ్ళు అట్లా వేసిర్రు అందుకని అట్లా అయిపోయింది అంటే ఈ ఏడుపు ఇంకెన్ని ఇంకెన్నేళ్ళు ఏడ్చుకుంటా బతుకుతావు, ఇంకెన్నేళ్ళు kcr గారి పేరు చెప్పుకొని బతుకుతావు, ఇంకెన్నేళ్ళు brs party నాయకుల మీద అంటే ఏడ్చుకుంటా బతుకుతావు?
ఉమ్,
మారు, కనీసం ఆ ముఖ్యమంత్రి చేరుకున్న గౌరవాన్ని తీయకుండా పని చేస్తే కనీసం నువ్వు అన్న నువ్వు అన్నట్టు ఇంకో టర్మ్ అన్నావు కదా, ఇంకో టర్మ్ కాదు వచ్చే ఎలక్షన్లో రెండు మూడు సీట్లైనా వస్తాయి.
ఉమ్. బై ఎలక్షన్ సంబంధించి ఇక్కడ దానం నాగేందర్ అయితుంది, ఇక్కడ ఏం శ్రీహరి అయితుంది, వాళ్ళు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. brs party ఈ బై ఎలక్షన్లో ఎట్లా ముందుకెళ్తుంది? ఎందుకంటే ఓటమి రుచి చూసినట్టుగా క్లియర్గా తెలుస్తా ఉంది జూబ్లీహిల్స్లో. ఏం చెప్తారు?
సి అది ఓటమి కాదు, క్లియర్గా తెలుసు జూబ్లీ హిల్స్లో ఏ రకంగా గెలిచినారు, ఏ ఏ రకంగా వాళ్ళు ప్రజలని మభ్యపెట్టిండ్రు, మోసం చేసిర్రు, భయపెట్టించిండ్రు, రిగ్గింగ్ చేసిర్రు, ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా తెలుసు.
ఉమ్, ఉమ్,
అండ్ ఈసీకి ఎన్ని సందర్భాలలో ఇదేమంటారు దొంగోట్లు ఉన్నాయి, వాళ్ళు ఇట్లా వేస్తున్నారు అని చెప్పేసి బహిరంగంగా పోయి మేము కంప్లైంట్ చేసినా పట్టించుకోలేదు.
ఉమ్, ఉమ్,
ప్లస్ పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు, ఈసీ పట్టించుకోలేదు, పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు, ఇంకా బీ బీజేపీ పార్టీ కూడా డైరెక్ట్గా వాళ్ళకి సపోర్ట్ చేసింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సెంట్రల్లోనేమో వాళ్ళు ఏది congress పార్టీ ఏమో వాళ్ళ నాయకుడు ఓట్ చోరీ అని అంటారు. మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఓట్ చోరీ చేస్తుంటే బీజేపీ వాళ్ళు ఎందుకు కామ్గా ఉన్నారు? మరి వాళ్ళు కూడా ఈ అంశంలో మాట్లాడాలి కదా, వీళ్ళు కూడా ఈసీ పోయి కంప్లైంట్ చేయాలి కదా. మరి ఎందుకు బండి సంజయ్ గారే కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, ఇతర మంత్రులే కానివ్వండి, ఎం ఎంపీలే కానీ వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు? వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎందుకు మాట్లాడతారు? ఇప్పటికీ కూడా వాళ్ళు కూడా బీఆర్ఎస్ మీద వేయడం, వీళ్ళు కూడా బీఆర్ఎస్ మీద వేయడం, అది గెలుపంటారా? అసలు రేవంత్ రెడ్డి మనస్సాక్షికి తెలుసు ఏ రకంగా గెలిచిండు అనేది. సో అది గెలుపు గెలిపే కాదు, డెఫినెట్గా త్రీ డేస్ ముందు వరకు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అన్న వాళ్ళు త్రీ డేస్ తర్వాత ఎందుకు మారింది అనేది కూడా ప్రజలు గమనించినారు. ఏ రకంగా ప్రజలని ప్రలోభ పెట్టి దొంగోట్లు వేసి గెలిచినారు అనేది ప్రజలందరికీ తెలుసు. కానీ వచ్చే ఎన్నికలు అట్లుండే, అది ఏదో సింగిల్ ఒక్క ఎలక్షన్ కాబట్టి మొత్తం అంతటా వచ్చి అక్కడ ఉంది. కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్ అంతా డిఫరెంట్ ఉంటే డెఫినెట్గా వాళ్ళకి చుక్కలు చూపిస్తాం. బై ఎలక్షన్లో వాళ్ళకి చుక్కలు చూపించినాం. ఒక ముఖ్యమంత్రి ఒక్క సీట్ కోసం ఆరు రోజులు ఏడు రోజులు డోర్ డోర్ టు డోర్ ప్రచారం చేసే పరిస్థితికి తీసుకొచ్చినాం. ఒక మహిళ మీద ఇంత ఘనంగా కక్ష పెట్టుకొని ఓడగొట్టడానికి, ఎందుకంటే అది గెలవకపోతే రేపు ఆయనకు సీట్ ఉండదు, ఆ ముఖ్యమంత్రి సీటు పోతుంది అని చెప్పేసి మొత్తం ఆయన ప్రాణాలంతా కూడా ఆడనే పెట్టిండు. కానీ వచ్చే ఎలక్షన్లు ఏవైనా కూడా అట్లుండే డెఫినెట్గా ప్రజలు గమనిస్తున్నారు వాళ్ళకి ఏ ఎవరు అండగా ఉన్నారు, ఎవరు నిలబడ్డారు. పది సంవత్సరాల పాటు ప్రజలు సంతోషంగా సెక్యూర్డ్గా ఎట్లున్నారు, ఇప్పుడు రెండేళ్ళ నుంచి ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది వాళ్ళు గమనిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళు చూస్తున్నారు. అదే రకంగా రిజల్ట్ కూడా రేపు వచ్చే ఎలక్షన్స్లో ఇస్తారని అయితే మాకు నమ్మకం.
కానీ ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీకి ఓటమి రుచే చూస్తున్నట్టు తెలుస్తా ఉంది మరి అసెంబ్లీ ఎన్నికల కానించి ఇప్పటి వరకు. అంటే ఎక్కడ లోపం జరుగుతూ ఉంది అనుకోవచ్చు? అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఆ ప్రభుత్వానికి ఎక్కువ గెలిచే అవకాశాలు ఉంటాయి అనుకోవచ్చు. ఇప్పుడు మన అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, లోక్సభ ఎన్నికలు కావచ్చు, కంటోన్మెంట్ ఎన్నికలు కావచ్చు, బై జూబ్లీహిల్స్ బై
ఇప్పుడు అప్పుడు brs party అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో బై ఎలక్షన్లు వచ్చినాయి. అప్పుడు కూడా మనము అన్ని ఎలక్షన్లు చూసుకుంటే ఏడో ఎనిమిది ఎలక్షన్లు ఉంటే ఆరుకు పైగానే ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీయే గెలిచింది, మిగతాది వేరే పార్టీ సంబంధించిన వాళ్ళు గెలిచారు. సో ఆ డిఫరెన్స్ కూడా ఉంటుంది డెఫినెట్గా. అంటే టూ ఇయర్స్ టైమే ఉంది కదా, ఒకటే సీటు కదా అని పబ్లిక్ ఆలోచన కూడా అట్లా ఉండే అవకాశం ఉంటుంది. ప్లస్ అంటే ఇప్పుడు వేస్తే మనకి డెవలప్మెంట్ అంటే బహిరంగంగా వారు కూడా కొన్ని సందర్భాల్లో చెప్పారు, మీరు గిట్ట మాకు ఓటు వేయకపోతే మీకు డెవలప్మెంట్ వెల్ఫేర్ ఆగిపోతుంది అని భయపెట్టించారు. అది గిట రే ముఖ్యమంత్రి గారే చెప్పారు.
బహిరంగంగా చెప్పారు రేషన్ సప్లై
గతంలో ఏ ఎన్నికలు brs party పోయినప్పటికీ ఎప్పుడు కూడా ఇట్లాంటివి చేయలే. వాళ్ళు మమ్మల్ని నమ్మి మమ్మల్ని మాకు ఓటేసి గెలిపించారు. కానీ ఇక్కడ భయపడి ప్రజలు మాకు ఏమైనా నిజంగానే ఏమైనా ఆగిపోతాయా, డెవలప్మెంట్ ఆగిపోతాయా అని ఆ ఇంటెన్షన్తో కూడా వారికి ఓటేయడం జరిగింది. సో కొంత ఈ ఇదైతే అడ్వాంటేజ్ అయితే ఉంటుంది ప్రభుత్వంలో ఉన్న వారికి, బట్ ఎల్లకాలం ఉండదు. డెఫినెట్గా రేపు వచ్చే పది బై ఎలక్షన్లు ఏవైతే ఎమ్మెల్యేలు ఉన్నాయో వాటిలో కూడా ప్రజలు వారికి బుద్ధి చెప్పడానికి రిజల్ట్ బీఆర్ఎస్ వైపే చూపిస్తారనేది మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళు చూసారు క్లియర్గా టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ పరిపాలన ఎట్లా ఉంది, టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అసలు సామాన్య ప్రజలు బతకడానికే అవకాశం లేదు. రియల్ ఎస్టేట్ కంప్లీట్ కొలాప్స్ అయిపోయింది, ఉద్యోగాలు లేవు, చిరు వ్యాపారులకి నెలకి ఇంత అనే ఒక సర్టన్ బడ్జెట్ వచ్చేది, అది కూడా కొనే పరిస్థితులు. ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయేసరికి సామాన్య ప్రజల మీద బర్డెన్ పడి వాళ్ళు ఉద్యోగాలు చేయలేక ఆటో డ్రైవర్సే కానివ్వండి, క్యాబ్ డ్రైవర్సే కానివ్వండి, ఇతర వేరే సంబంధించిన లేబరే కానివ్వండి, చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి సో అవన్నీ గమనించరు, ఖచ్చితంగా రేపు మంచి రిజల్ట్ ఇస్తారని భావిస్తున్నాను.